హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vasu Telugu media. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్త. Annadata Sukhibhava రెండో విడత pm kisan ఇరవై ఒకటో విడతకు సంబంధించి డబ్బులు అయితే ప్రభుత్వం జమ చేయబోతుంది. మరి ఏ తేదీన ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేస్తారు, అమౌంట్ అనేది జమ చేయాలంటే తప్పనిసరిగా చేయాల్సినటువంటి పనులు ఏమిటి అనే విషయాలకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియో లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కలిపి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి pm kisan Annadata Sukhibhava అనే పథకాల్లో భాగంగా ఏడాదికి మొత్తం ఇరవై వేల రూపాయలని ఆర్థిక సహాయం అందిస్తున్నాయి. ఇందులో pm kisan పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. మనకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తుంది. రెండు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క విడతకి నిధులు అనేవి జమ చేయడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలని ఐదు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు ఇలా మూడు విడతల కింద విడుదల చేయడం జరుగుతుంది. అయితే pm kisan Annadata Sukhibhava రెండు పథకాలకు సంబంధించి నిధుల్ని ఒకేసారి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలో జమ చేస్తున్నాయి. మనందరికీ తెలిసిందే, Annadata Sukhibhava పథకానికి సంబంధించి ఈ ఏడాది తొలి విడత, అలాగే pm kisan పథకానికి సంబంధించినటువంటి ఇరవయవ విడత నిధులు రెండింటినీ కలిపి, అంటే కేంద్ర ప్రభుత్వ వాటా రెండు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ వాటా ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలని ఆగస్టు నెలలో రైతుల ఖాతాలో జమ చేశారు. ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటవ విడత నిధులను విడుదల చేయడానికి ఈ నెల పంతొమ్మిదవ తేదీని ఫిక్స్ చేయడం జరిగింది. సో పంతొమ్మిదో తారీఖున కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం Annadata Sukhibhava పథకంలో భాగంగా రెండో విడత నిధులు ఐదు వేల రూపాయలను కూడా రైతుల ఖాతాలో జమ చేయబోతుంది. సో ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి నిధుల్ని ఈ నెల పంతొమ్మిదవ తేదీ లేదా ఇరవయవ తేదీన రైతుల ఖాతాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి జమ చేయబోతున్నాయి. అయితే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేవి రైతుల ఖాతాల్లో జమ కావాలంటే తప్పనిసరిగా రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయాలి. అలాగే ఎన్పిసిఐ ప్రక్రియ కూడా పూర్తి చేయాలి. సో ఈ రెండు పూర్తి చేసిన వారికి మాత్రమే అమౌంట్ అనేది అయితే రైతుల ఖాతాలో జమ అవుతాయి. ఇప్పటికే Annadata Sukhibhava pm kisan పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ కూడా విడుదల చేశారు. సో మనం నేరుగా వెబ్సైట్ లోకి వెళ్ళి బెనిఫిషరీ లిస్ట్ లో మన పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. సో మన యొక్క Aadhaar card number, mobile number అనేది లింక్ చేసి క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేస్తే మరి ఆ లిస్ట్ లో మన పేరు ఉందో లేదో మనకి చూపెట్టడం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా లిస్ట్ లో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క pm kisan Annadata Sukhibhava పథకంలో భాగంగా ఏడు వేల రూపాయలు అనేవి ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవయవ తేదీన ఖాతాలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే గతంలో చూసుకుంటే మనకి ఆగస్టు నెలలో విడుదల చేసినటువంటి విడతలో భాగంగా ఏడు వేల రూపాయలు అనేవి చాలా మందికి జమ కాలేదు. దీనికి గల కారణం ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కాకపోవడం, అలాగే ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి వివరాల్లో తప్పులు ఉండడంతో అమౌంట్ అనేది జమ కాలేదు. వారికి తరువాత పెండింగ్ అమౌంట్ అనేది అయితే ప్రభుత్వం జమ చేసింది. ఇప్పుడు కూడా మీకు అమౌంట్ అనేది తప్పనిసరిగా జమ కావాలంటే మీరు కంపల్సరిగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సంబంధిత వివరాలు, అలాగే ఎన్పిసిఐ అయ్యిందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కంప్లీట్ గా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటే మాత్రమే మీకు అమౌంట్ అనేది జమ అవుతుంది. సో మొత్తంగా మనకి ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవయవ తేదీన కంపల్సరీగా మరి రైతుల ఖాతాల్లో Annadata Sukhibhava రెండో విడత, అలాగే Pm kisan ఇరవై ఒకటో విడతకు సంబంధించిన నిధులు మొత్తంగా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. రైతు సోదరులందరూ కూడా గమనించాలి.